నకిలీ ఐఏఎస్, ఐపీఎస్ అధికారి వేషం వేసి మోసాలు చేసిన ముప్పై తొమ్మిది సంవత్సరాల బత్తిని శశికాంత్ ను ఫిల్మ్నగర్ పోలీసులు అరెస్ట్ చేశారు. నకిలీ ఐడీలు, పత్రాలు తయారు చేసి కారుకు సైరన్ పెట్టుకుని ఇద్దరు బాడీగార్డులతో తిరుగుతూ ప్రజలను నమ్మించాడు. ఒక గోల్డ్ జిమ్ డైరెక్టర్ ను పది పాయింట్ ఐదు లక్షల రూపాయలు మోసగించినట్లు పోలీసులు చెప్పారు. నిందితుడి బాడీగార్డులు ప్రవీణ్, విమల్ పరారీలో ఉన్నారు. ఇలాంటి నకిలీ అధికారుల బారిన పడకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని డీసీపీ శ్రీనివాస్ సూచించారు.
ఈరోజు ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్లో ఒక వ్యక్తిని ఎవరైతే ఐపీఎస్ ఆఫీసర్ అని కొన్ని చోట్ల, ఐఏఎస్ ఆఫీసర్ అని కొన్ని చోట్ల చెప్తూ వాళ్ళ అఫీషియల్ పొజిషన్ చూపించుకుంటూ, ఫేక్ అఫీషియల్ పొజిషన్ చూపిస్తుంటూ ఎక్స్ప్లాయిట్ చేస్తున్న ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. మొదటగా గోల్డ్ జిమ్ అని మనకి మాసాబ్ ట్యాంక్ షేక్పేట్ ఏరియాలో ఉన్నటువంటి ఒక జిమ్ అతను ఫస్ట్ ఇది కేసు రిపోర్ట్ చేశారు. వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నాడు, అతనికి ఇద్దరు గన్మెన్లు ఉంటారు. మా జిమ్లో వచ్చి ఆ ఫ్రీ సర్వీసెస్ తీసుకోవడంతో పాటు ఆ గన్మెన్లు వాళ్ళందరినీ చూసి కొన్ని ట్రాన్సాక్షన్స్ చూపించి మనీ అవసరం ఉన్నాయని చెప్తే ఇద్దరు వ్యక్తుల ద్వారా ఒక ఒకళ్ళు టెన్ ల్యాక్స్, ఇంకొకళ్ళు ఎయిటీ ల్యాక్స్ మొత్తము ఇచ్చి మోసపోయినామని చెప్పి అతను ఈ గన్మెన్లు వీళ్ళందరినీ చూసి పోలీస్ ఆఫీసర్ అని చెప్పి స్వయంగా నమ్మి మాకు కంప్లైంట్ చేసేటప్పుడు కూడా లేదు అతను పోలీస్ ఆఫీసరే సార్, గన్మెన్లు ఉంటారు, వాకిటాకీస్ ఉంటాయి, ఫిజికల్ ఫిట్నెస్ అతనికి ఉంటుంది, పోలీస్ ఆఫీసరే అని చెప్పి ఫస్ట్ ఇక్కడ కంప్లైంట్ ఇవ్వటం, దాని మీద మనం కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేయటం జరిగింది. దాన్ని చేసినప్పుడు అతను ఎప్పుడైతే వాళ్ళ ఇచ్చిన అడ్రస్లు కానీ కొన్ని కొన్నిటిని గురించి మనం సెర్చ్ చేసినప్పుడు అప్పుడు తెలిసింది ఏంటంటే అతను ఉండే ప్లేస్ కాకుండా మాదాపూర్ హండ్రెడ్ ఫీట్ రోడ్లో డిఫరెంట్ ప్లేస్లో నైట్ స్టే చేయటం, అతను ఒక ప్లేస్లో ఉండటం లేదనేది మనకి గుర్తించాం. తర్వాత ఎవరైతే గన్మెన్లు వాళ్ళందరూ ఇది ఫేక్ అని చెప్పిన తర్వాత అర్థమైంది. అతన్ని నిన్న పోలీసు అదుపులోకి తీసుకోవడం జరిగింది. అతన్ని అతను బత్తుల శశికాంత్ అని చెప్పి, ఇతను నందికొట్కూరు కర్నూలు అతను నేటివ్, కానీ చిన్నప్పటి నుంచి ఇక్కడ చంపాపేటలో ఉండి మన దగ్గర ఈ అపర్ణ ఆరా షేక్పేట ఏరియాలో ఒక అద్దెకి తీసుకొని ఒక ఫ్లాట్లో ఉంటున్నాడు. ఇతను అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు సెర్చ్ చేస్తే ఒక I A S officer card, I D card అతను ఉంది, డిప్యూటీ కమిషనర్ మైన్స్ అని చెప్పి ఒక కార్డు ఉంది ఐఏఎస్తో. తర్వాత deputy director M H A ministry of home affairs పేరు మీద ఒక కార్డు కూడా ఉంది. తర్వాత అతని దగ్గర ఒక సిక్స్ సిమ్ కార్డ్స్, తర్వాత రెండు ఫోన్స్, మొబైల్ ఫోన్స్ ఏవైతే ఉన్నాయో అవి, మిగతా అతర ఇతర గ్యాడ్జెట్స్ కూడా సీజ్ చేయటం అయింది. ఇతన్ని ఇంట్రాగేట్ చేసిన తర్వాత మనకు అర్థమైంది, ఇతను పబ్లిక్ని నమ్మించడానికి ఇద్దరు ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్స్, అంటే ఇప్పుడు ఆర్మీలో కొంతమంది ఇద్దరు వ్యక్తులు రిటైర్ అయితే వాళ్ళు సర్వీస్లో ఉన్నప్పుడు వెపన్ లైసెన్స్ తీసుకొని తమిళనాడు వాళ్ళు ఆ వెపన్స్ పర్సనల్ ప్రొటెక్షన్ కోసం ఇస్తారు ఇవన్నీ లైసెన్సెస్. ఆ లైసెన్స్ కలిగిన వ్యక్తుల్ని వాళ్ళు గన్మెన్లుగా నియమించుకొని ఇక్కడ తిరిగేటప్పుడు బండి మీద సైరన్ పెట్టుకొని తర్వాత ఆ గన్మెన్లతో తిరగటం మూలన ప్రజలందరూ కూడా కొంతమంది ఇప్పుడు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు నమ్మారు. మన దగ్గరికి వచ్చినంత వరకు ఇప్పుడు గోల్డ్ జిమ్ వాళ్ళలో సంబంధించిన వాళ్ళు ఇద్దరు, తర్వాత ఎవరైతే ఇంటిలో ఎక్కడైతే అద్దెకి అతను ఉంటున్నాడో వాళ్ళు వరకు ఇప్పుడు వచ్చింది. బహుశా ఈ ఫోటో మీరు ఇచ్చిన మీడియా మిత్రుల ద్వారా బయటకు వెళ్ళిన తర్వాత ఆ ఫోటో చూసిన తర్వాత చాలా కంప్లైంట్స్ రావచ్చు. ఈ ఎవరైతే పర్సనల్ ప్రొటెక్షన్ కోసం గన్ లైసెన్స్ తీసుకొని వెపన్ కలిగి ఉన్నారో వాళ్ళందరూ కూడా కేవలం పర్సనల్ ప్రొటెక్షన్ కోసం మాత్రమే వాడాలి. వాళ్ళు ఎవరు జాబ్ పర్పస్లో అటువంటి లైసెన్సెస్ ఎప్పుడు అవి వాడకూడదు. వాడితే అది నేరం. ఆర్మ్స్ లైసెన్స్ ప్రకా యాక్ట్ ప్రకారం, ఆర్మ్స్ యాక్ట్ ప్రకారం. వీళ్ళు ఇతర ఇతర స్టేట్ వాళ్ళు కాబట్టి వాళ్ళకి తెలుసు ఇతను ఫేక్ ఆఫీసర్ అని చెప్పి, ఆఫీసర్ కాదు కానీ వాళ్ళు ఆఫీసర్గా అతను ప్రిటెండ్ చేసుకున్నప్పుడు, పోజ్ అవుతున్నప్పుడు వీళ్ళు గన్మెన్లుగా వ్యవహరించారు కాబట్టి వాళ్ళని కూడా అక్యూజ్డ్ చేయడం జరిగింది. వాళ్ళని కూడా పట్టుకొస్తాము. వాళ్ళ వెపన్స్ కూడా సీజ్ చేసి అక్కడ ఆర్మ్స్ లైసెన్స్ క్యాన్సిలేషన్కి జరుగుతుంది. పబ్లిక్ అందరికీ అప్పీల్ చేసేది ఏంటంటే, ఎనీ గవర్నమెంట్ సర్వెంట్ అతని బిహేవియరు ఇవన్నీ కూడా ఎస్పెషల్లీ పోలీస్ ఆఫీసర్గా పోజ్ చేస్తున్నప్పుడు వీళ్ళని నమ్మేసి వాళ్ళు అడిగిన డబ్బులు ఇవ్వటము, లేకపోతే ఇంకొక రకమైన ఫెసిలిటీస్ కల్పించాల్సిన అవసరం లేదు. ఎవరు కూడా అట్లా ఎవరు ఈ రోజులలో అన్డ్యూ ఫేవర్స్ ఎవరు అడగరు. అట్లాంటి సస్పీషియస్ సిచ్యువేషన్ ఉంటే ఆ ఇంట్లో ఉంటూ కూడా వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది కలిగించి రెంట్ ఇవ్వని అటువంటి పరిస్థితిలో ఉంది. అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు లోకల్ పోలీస్కి కానీ డయల్ హండ్రెడ్కి కానీ మనం పబ్లిక్ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇటువంటి వాళ్ళని త్వరగానే బాధితులు తక్కువ ఉండేటప్పుడే వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి పబ్లిక్ అందరూ దీన్ని సహకరించాలని కోరుతున్నాను. దీంట్లో ఫస్ట్ ఇది మైన్స్ డైరెక్టర్గా ఇచ్చిన డిప్యూటీ డైరెక్టర్ మైన్స్ అనేది ఒకటి చూపించి మనకి T G I I C industrial infrastructure corporation దగ్గర నుంచి నేను ల్యాండ్ అలాట్ చేయించగలుగుతాను, నేను ఐఏఎస్ ఆఫీసర్ కదా అని చెప్పి వాళ్ళని తీసుకొని ఆ బయటకు వెళ్ళటం, అక్కడ కొంత ఒక ప్లేస్లో పెట్టి మళ్ళీ లోపలికి వెళ్ళి రావటం అది జరిగింది. ఆ ల్యాండ్ అలాట్ చేయిస్తామని చెప్పి వాళ్ళకు ఒక ఫేక్ ఆర్డర్ కూడా, ల్యాండ్ అలాట్ అవుతున్నట్లుగానే ఒక ఫేక్ ఆర్డర్ కూడా వాళ్ళకి ఇవ్వటం, వాళ్ళు దాన్ని తీసుకొని నమ్మేసి మాకు ల్యాండ్ అలాట్ అవుతుంది అని వీళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు ఈ మధ్య ఈ ఇయర్లో మంది టీజీఐఐసి అని ఉంటుంది, వాడికి ఆ ఆ నాలెడ్జ్ టీఎస్ఐఐసి అని చెప్పి ఒక ఫేక్ తయారు చేశారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు ఇది ఫేక్ ఆర్డర్, అలాంటి అలాట్మెంట్ లేదని అలా చెప్పారు కొంతమందికి. కొంతమందికి ఇప్పుడు ఒక ఒక పొజిషన్లో ఉన్న వ్యక్తి ఆల్ ఆఫ్ సడన్ అవసరం ఉంది అని చెప్తే ఆ ఒక వ్యక్తి ఏమో ఎయిట్ ల్యాక్స్ ఏదైతే ఇచ్చారో అది వేరే ఫాల్స్ ప్రామిస్తో ఇవ్వలే, బట్ నమ్మి ఇచ్చారన్నట్టు, ఇతను ఐపీఎస్ ఆఫీసర్ కాబట్టి మళ్ళీ ఇచ్చేస్తారని. వీళ్ళందరికీ జిమ్లోకి వెళ్ళి అది ఫ్రీగానే అతను ఆ సర్వీస్ తీసుకునేటప్పుడు కూడా ఆ ఇద్దరు గన్మెన్లతో మాట్లాడేటప్పుడు ఒక స్పెషల్ రైడ్ ఉంది, నేను స్పెషల్ ఆఫీసర్ని అని వాళ్ళకి నమ్మించడానికి మనకి లోకల్లో ఈ మధ్య సెక్యూరిటీ గార్డ్స్ కావచ్చు, మన మీరు అందరం చూస్తాం ప్రైవేట్ ఏజెన్సీస్ వాడుతూ ఉంటే ఫంక్షన్ హాల్స్లో ఈవెంట్ మేనేజర్స్ వాడే సెట్స్ ఉంటాయి. ఆ సెట్స్ పట్టుకొని కమ్యూనికేషన్తో ఇప్పుడే రైడ్కి వెళ్ళిపోవచ్చున్నట్లుగానే జిమ్లోంచి ఆల్ ఆఫ్ సడన్ వెళ్ళిపోతున్నట్లుగా పోజ్ ఇవ్వటం, దీంతో ఏమైందంటే పబ్లిక్ అందరు అక్కడ ఉన్న విక్టిమ్స్ ఎవరైతే నమ్మినారన్నట్టు పోయినారు. వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మీదనే మనము ఈ కేసు ఫస్ట్ అసలు దీన్ని మన పోలీస్ నోటీస్ రావడం జరిగింది, దాని మీద కేసు కట్టాము. మేనేజ్మెంట్ లోకల్ ఒక ఫ్రాంచైజీ ఉండొచ్చు కదా, ఆ మేనేజ్మెంట్ వాళ్ళు ఒకళ్ళు పది లక్షలు ఇచ్చారు. దానికి సంబంధించిన ఒక సూపర్వైజర్ టైప్ అతను ఒక ఎయిట్ ల్యాక్స్ ఏమో పర్సనల్గా ఇచ్చాడు అన్నట్టు. అదేమి ప్రామిస్ మీద కాదు, అది పది లక్షలు ఇచ్చిందేమో టీజీఐఐసి ల్యాండ్ ప్రొక్యూర్ చేయిస్తా నేను ఐఏఎస్ ఆఫీసర్ అని కొంతమందికి, ఐపీఎస్ ఆఫీసర్ అని కొంతమంది చెప్పారు. రాగానే మన దగ్గరికి వచ్చేసారు వాళ్ళు. ఇంకా ఇప్పుడు అది మనం ఎగ్జామిన్ చేస్తాము వాళ్ళది, అది వాళ్ళ లాస్ ఏం కాలే వాళ్ళకి, వాళ్ళ నోటీస్లోకి వెళ్ళింది ఇమీడియట్గా మనకి నోటీస్ వచ్చాం కాబట్టి మనమే కేసు చేసాం కదా, ఇంకా వాళ్ళు ఏమి ఇవ్వలేదు. ఆన్ రికార్డు అయితే ఇతని మీద మనకి లేదు ఏది, అతని పేరు మీద, అతని ప్రస్తుతం అతను ఇచ్చిన ఆధార్ మీద మనం పోలీస్ కస్టడీ తీసుకొని ఇంట్రాగేషన్ చేస్తే మనకి డీటెయిల్స్ వస్తాయి ఇంకా ఫర్దర్ పోలీస్ కస్టడీ. ఇప్పుడు అవి మనం చూడలే, ఇంకా స్మాల్ వెపన్స్ అయితే ఉన్నాయి. అతను లైసెన్స్ హోల్డర్ అయితే మన వాళ్ళు మాట్లాడారు అక్కడికి, ఆ ఇద్దరు పేర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాట్లాడటం జరిగింది. వాళ్ళందరూ కూడా మేము ప్రైవేటు సిఆర్పిఎఫ్లో పనిచేసినప్పుడు వాళ్ళు ప్రైవేట్ సెక్ మన పర్సనల్ సెక్యూరిటీ కోసం తీసుకున్న వెపన్తో వచ్చి ఇక్కడ గన్ లైసెన్స్ ఆర్మ్స్ మన సెక్యూరిటీ గార్డ్గా పనిచేసామని చెప్పి ఒప్పుకోవటం జరిగింది. అయితే ఆ ఎంప్లాయీస్గా రిటైర్ అయ్యి వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళే ఇక్కడికి వచ్చి మన ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్స్గా ఉన్నారు. అతను తిరగలే, అతను వీళ్ళు అడిగారు ఎప్పుడన్నా అంటే జనరల్గా మనం ఏదన్నా ఒక పరిచయస్తుల దగ్గరికి వెళ్ళినప్పుడు కొంతమందికి షోకున్న వాళ్ళు ఫోటో తీసుకునేటప్పుడు యూనిఫామ్ అని అతను ఏం చెప్పాడంటే, వీళ్ళు కూడా ఎవరు అడిగారు గోల్డ్ జిమ్లో ట్రైనర్ ఎవరైతే ఉంటాడో అతను ఎప్పుడన్నా యూనిఫామ్లో పిక్ అని అడిగితే అతను ఏం చెప్పాడంటే, నేను స్పెషల్ ఆఫీసర్స్ నేను కాబట్టి ఆ రైడ్స్కి మాత్రమే నేను వాడుతూ ఉంటా, నేను నన్ను వాడుకుంటారు, నేను స్పెషల్ ఆఫీసర్ కాబట్టి నేను యూనిఫామ్లో ఉండనని చెప్పాడు. వాళ్ళని ఇప్పుడు తీసుకొని రావాల్సి వస్తుంది, విమల్ అండ్ ప్రవీణ్ని. వాళ్ళ వెపన్స్ కూడా చేసి దాన్ని లైసెన్స్ క్యాన్సిల్ చేయిస్తాం.